ఓం నమ శివాయ ఒకనాడు పార్వతీదేవి శివుడి పాదాలు పడుతుండగా శివుడు గౌరీ నీ చేతులు చాలా కఠినంగా ఉన్న కారణంగా నువ్వు నా కాళ్లను పట్టవద్దు అన్నాడు అందుకు ఆమె బాధపడి ప్రాణేశ్వర నా ఈ చేతులు కెందుకింత మొరటిగా ఉన్నాయో మృదువులయ్యేందుకు మార్గమేమిటో సెలవీయవలసినదని అడుగగా పరమేశ్వరుడు దేవి నీవు పరోపకారాలు చేయకపోవడం వలననే నీ చేతులు కరుకుగా ఉన్నాయి అవి సున్నితంగా మారాలంటే నీలాటి రేవు దగ్గర నిలబడి వచ్చిపోయేవారికి తలంట్లు పోయించాలి అని చెప్పాడు ఆమె భర్త చెప్పినట్లుగానే చేస్తుండగా నీలాటి రేవుకో ముత్త ఎదువు వచ్చింది గౌరీదేవి ఆమెకు తలంటు పోస్తూ పోస్తూ ఆ మాట ఈ మాట చెప్పుకోవడంలో ఆ పేరెంటాలు చాలా పేదరాలని కష్టాలలో ఉన్నదని తెలుసుకుని ఆమె పట్ల కరుణించిన పార్వతి ఆ పుణ్యస్త్రీకి సిరి సంపదను అనుగ్రహించింది అమ్మవారి అనుగ్రహంతో దరిద్రం గతించిపోయి నాటి పేదరాలు ధనికురాలై నట్టింట ఉయ్యాలలో ఊగుతూ తాంబూల శరవణం చేస్తూ ఇంటి గుమ్మంలోకొచ్చిన ప్రతివాళ్లకి ఏదో ఒక పని పురమాయిస్తూ ఉండేది ఈ వార్త నీలాటి రేవుకు చేరింది పార్వతి చెవిన పడింది తన అనుగ్రహంతో ధనవంతురాలైన ఆ పేదరాలికి ఇంత అహంకారమా గర్విష్ఠుల దగ్గర డబ్బును ఉండనీయకూడదు అనుకుందామే అంతలోనే శివుడు చెప్పిన తలంటు నోము పూర్తవడంతో తిన్నగా కైలాసానికి వెళ్లి భూలోకంలో గర్విష్ఠురాలైన ఆ ధనికురాలి యొక్క ఐశ్వర్యాన్ని రమ్మని విఘ్నేశ్వరుడిని పంపింది విఘ్నేశ్వరుడు ఆమె ఇంటికి వెళ్ళగానే ఆవిడ ఉండ్రాళ్ళు చేసి ఆయనకి నైవేద్యం పెట్టింది ఆయన వాటిని తిని ఆనందించి ఆమెకు మరింత ఐశ్వర్యాన్నిచ్చి కైలాసం వెళ్ళిపోయాడు ఈసారి పార్వతి నందికేశుడిని పంపగా ఆమె అతనికి శనగలు నివేదించింది అవన్నీ తిని ఆనందించి నందికేశు ఇంకొంత సంపదనిచ్చి వెళ్లిపోయారు అది తెలిసి అంబా భైరవుణ్ణి పంపించగా ఆమె అతనికి గారెలు వండి పెట్టడం వలన అతడవన్నీ ఆరగించి ఆశీర్వదించి వచ్చేశాడు అమ్మవారు హరిని పంపగా ఆమె అతనికి అట్లు పోసి వాయినమిచ్చినందువలన అతడు కూడా ఆమె వైభవమును తప్పించలేకపోయాడు అప్పుడు పార్వతి చంద్రుణ్ణి పంపగా ఆమె అతనికి చలిమిడి చేసి పెట్టింది అతడది స్వీకరించి సంతుష్టుడై ఆమె సంపదలు తీయకుండానే వెళ్లిపోయాడు పార్వతి సూర్యుని పంపగా ఆమె అతనికి పాయసము వండిపెట్టుటచే అతడు కూడా ఆమె సంపదలను తొలగించలేకపోయారు అటు పిమ్మట అమ్మవారు అర్జునుడిని పంపగా ఆమె అతనికి అప్పములు చేసి పెట్టుటచే అతడు కూడా ఆమె ఐశ్వర్యాన్ని హరించలేకపోయాడు ఈసారి గౌరీదేవి ఈశ్వరుణ్ణి పంపగా ఆమె శివుడికి చిమిలీ చేసి పెట్టుటచే ఆయన సంతోషించి ఇంకా కొన్ని విభూతులనిచ్చి వెళ్లిపోయినాడు చివరిసారిగా శ్రీ పార్వతీదేవి తానే స్వయంగా వెళ్లగా ఆమె పార్వతికి పులగం వండి పెట్టుటచే ఆమె కోపం తగ్గి ఆనందించి మరెన్నో సంపదలను అనుగ్రహించింది ఓ పుణ్యాత్మురాలా నీమీద ఆగ్రహంతో వచ్చిన మమ్మల్ని అందరినీ అనుగ్రహమూర్తులుగా మార్చుకున్నావు ఏ స్త్రీ అయితే ఇప్పుడు నువ్వు మాకు నివేదించినట్లుగానే ఐదేశీ మానికల ప్రమాణంతో ఈ తొమ్మిది వస్తువులను మా మా పేర్ల నివేదించి కణం మిగలకుండా కైంకర్యం చేయిస్తారో వారందరికీ నీ అంతటి భాగ్యం నీ అంతటి ఐదవతనం ఆధిపత్యం కలిగి వర్ధిల్లుతారని ఆశీర్వదించింది నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి